నమస్తే, welcome to I N D news. Rajanna Sircilla జిల్లా తంగళ్లపల్లి మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశంలో జెడ్పీటీసీ వర్సెస్ ఎంపీటీసీల మాటల యుద్ధం కొనసాగింది. ఎంపీపీ మానస అధ్యక్షతన జరిగిన సర్వసభ్య సమావేశంలో పూర్మణి మంజుల అంతయ్యల మధ్య వాదోపవాదాలతో ఒక్కసారిగా వాతావరణం వేడెక్కింది.
తంగళ్లపల్లి మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం ఎంపీపీ మానస అధ్యక్షతన జరిగింది. మండల సర్పంచులకు రావాల్సిన బిల్లుల విషయమై జరుగుతున్న చర్చలో జెడ్పీటీసీ పూర్మణి మంజుల మాట్లాడుతూ ఎమ్మెల్యే కేటీఆర్ గత పదేళ్లలో ప్రజా సమస్యలపై, సర్పంచుల సమస్యలపై ఏనాడు మాట్లాడడానికి సమయం కేటాయించలేదన్నారు. దీంతో ఎంపీటీసీ కోడి అంతయ్య మీరు ఎన్ని పార్టీలు మారినా పార్టీకేమీ నష్టం లేదని, గత పది సంవత్సరాలలో రెండుసార్లు జెడ్పీటీసీ అవకాశం కేటీఆర్ కల్పించారని, ఆ విషయాన్ని మర్చిపోవద్దని వ్యక్తిగత విషయాలతో మాటల దాడికి పూనుకున్నాడు. సమావేశం అనంతరం బయటకొచ్చిన అంతయ్యపై మంజుల భర్త లింగారెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మహిళ అని కూడా చూడకుండా జెడ్పీటీసీ పట్ల వ్యక్తిగత విషయాలు లేవనెత్తుతావా, ఎన్నో పార్టీలు మారిన నీవు నీతులు చెబుతున్నావా అంటూ నిలదీశారు. దీంతో అక్కడే ఉన్న ప్రజాప్రతినిధులు అంతయ్యను సమావేశ మందిరంలోకి పంపించివేశారు.
VEMULAWADA మండలం అగ్రహారంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల సిరిసిల్లలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి బ్యూటీ అండ్ కాస్మెటాలజీ సర్టిఫికేట్ కోర్సుని ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి వేములవాడ రూరల్ మండలం తహసీల్దార్ శ్రీమతి డి సుజాత ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ వడ్లూరి శ్రీనివాస్ మాట్లాడుతూ కళాశాల గత ఐదు సంవత్సరాలుగా ఎంతో అభివృద్ధి సాధించిందని, కళాశాలలో చేరడానికి విద్యార్థులు పోటీ పడుతున్నారని, కళాశాలలో ఇప్పటి వరకు మూడు వందల మంది విద్యార్థులు చదువుకుంటున్నారని తెలిపారు. ఈ విద్యార్థుల భవిష్యత్తులో మంచి మంచి పారిశ్రామికవేత్తలుగా ఎదగాలని, వారు భవిష్యత్తులో ఆర్థిక స్వాతంత్ర్యం పొందుతూ సమాజంలో ఒక గౌరవప్రదమైన స్థానాన్ని సంపాదించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో Roja Industries director and chairman Shrimati Saka Shailaja గారు కోర్సుకు సంబంధించిన సమగ్ర వివరాలను కూలంకుషంగా వివరించారు. మహిళలు ఆత్మవిశ్వాసంతో స్వయం ఉపాధి ద్వారా స్వావలంబన సాధించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో vice principal doctor Tirukovela Srinivas, course సమన్వయకర్తలు doctor N Ramadevi, doctor K Y Karuna, women empowerment cell సమన్వయకర్త doctor Afsari Usmani, I Q A C coordinator doctor V Venkateswarlu, academic coordinator Shri Madhu Rajesh, A O Amjad Ali, అధ్యాపకులు doctor Mallareddy, K Rajesh, doctor Neelam Srinivasulu, doctor M Prabhakar, Y Narayana, Narsaiah, Madhubabu, Deepika, Arjun, Fakir Baba, Ramesh Babu మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
అయిపోయిందిలే అన్నట్టు కాకుండా తర్వాత కూడా మంచి యూజ్ఫుల్ ఉంటుంది, మంచి ఉపాధి. ఎందుకంటే మీరు ఇది లక్షల్లో పెట్టుబడి పెట్టలేని వారు కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే ఈ ఈ రోజులు అందాలతోటి పోటీ పడే రోజులు ఉన్నాయి. అబ్బా, ఒక ఫంక్షన్కి వెళ్తున్నామండి, ఎవరికి మాత్రం అందంగా కనిపించాలనిపించదు? అందరికీ అనిపిస్తుంది అందంగా కనిపించాలని ప్రతి ఒక్కరి కోరిక అది. ఒక మ్యారేజ్కి వెళ్ళినా, ఒక వేరే ఏదో ఫంక్షన్కి వెళ్ళినా దాన్ని ఉద్దేశించి మనం దాని ఉద్దేశంతో చూసినట్టయితే కాస్మెటాలజీ అనేది కంపల్సరీ అవసరం పడుతుంది. ఇది రోజు రోజుకు పెరుగుతూనే ఉన్నది కానీ తరగడం లేదు. ఒక్కొక్క మ్యారేజ్, ఒక పెళ్లి కూతుర్ని ఆలోచించినట్టయితే ఒక పెళ్లి కూతుర్ని రెడీ చేయడం అంటే ఇప్పుడు వేలల్లో పెట్టుబడి అయిపోతుంది కేవలం.
మూడున్నర కోట్లు పెట్టి ఒక ఇండస్ట్రీ స్థాపించే ప్రొడక్షన్ అంటే చెప్పడం టెన్ థౌజండ్ నుంచి త్రీ అండ్ హాఫ్ క్రోర్ చెప్పడం ఎంత ఈజీగా ఉందో, దాని వెనక అన్ని హార్డ్షిప్స్ ఉంటాయి. నేనేం స్ట్రగుల్ చేశానో ఆడపిల్లలు ఆ స్ట్రగుల్ చేయొద్దన్న కాన్సెప్ట్ తోటి నేను ఇక్కడ వరకు వచ్చాను. నిజంగా ప్రిన్సిపల్ సార్ని నిజంగా ఈ ఈ టైం చాలా అసలు మెచ్చుకోవాలి. ఎందుకంటే బ్యాక్ ఎండ్ మన ఫ్యామిలీనే సపోర్ట్ చేయరు, అట్లాంటిది కాలేజ్ పిల్లల కోసం ఇంత మంచి అట్మాస్ఫియర్ పెట్టి చక్కగా మీరు కూర్చున్న ప్లేస్లో కోర్సులు నేర్పించి సర్టిఫికెట్ ఇచ్చి ఇవ్వడం అనేది నిజంగా సార్కి ఎంత చెప్పినా తక్కువ. ఆ రోజు నిజంగా ఒకవేళ నాకు ఈ రోజు ఇలాంటి ఆపర్చునిటీ ఆ రోజుల్లో ఉండుంటే ఈ రోజు నేను ఇండస్ట్రీ ఒక ఫైవ్ ఇయర్స్కి పెట్టేదాన్నేమో. ఎందుకంటే ఎక్కడ బయటకు ఆడపిల్లలు పంపించారు, మీకు ఆల్రెడీ విలేజ్ అట్మాస్ఫియర్ ఎలా ఉంటుందో తెలుసు. మీ కాలేజ్లోనే మీరు మంచిగా డెవలప్ అయ్యి సర్టిఫికేట్ సంపాదించుకొని మీరు బయటకు వెళ్ళి మీరు ఓన్ పార్లర్ పెట్టుకొని మీరు సంపాదిస్తే నిజంగా మీరు ల్యాక్స్లో సంపాదిస్తారు. ముందు అలా ఉండేది కాదు. ఇప్పుడు సార్ కూడా చెప్తున్నారు వన్ ల్యాక్ అంటే ఈవెన్ త్రీ ల్యాక్స్. మొన్న ప్యాకేజ్ hyderabad లో ఒక ఫ్యామిలీకి త్రీ ల్యాక్స్ ప్యాకేజ్. మెహందీ ఉంటుంది, దాంట్లో ఫేషియల్స్ ఉంటాయి, మేకప్ ఉంటుంది, అంత ఉంటుంది. జస్ట్ ఆ బ్యూటీషియన్ వెళ్ళి వాళ్ళ ఇంట్లో త్రీ డేస్ ఉంటుంది. వాళ్ళకి వచ్చేదంతా త్రీ ల్యాక్స్. అంటే పర్ డే వాళ్ళ కాస్టింగ్ ఎంత అవుతుంది? వన్ ల్యాక్. ఎందుకు మనం అట్లా వెళ్ళొద్దు? ఈరోజు నా ఎంప్లాయ్మెంట్ నేను నా ఎంప్లాయ్మెంట్ ఎంతమంది ఉన్నారంటే వన్ ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నారు.
వన్ ఫిఫ్టీ మెంబర్స్, దాదాపుగా ముప్పై వేల మందికి నేను ఫ్రీ కోచింగ్ ఇచ్చాను.
ఈరోజు ప్రభుత్వ డిగ్రీ కళాశాల సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల డిస్టిక్ లోపల మా కళాశాల లోపల రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు అకాడమిక్ ఇయర్కి మా కళాశాల లోపల నలభై ఐదు రోజుల certificate course beauty and cosmetology కోర్సును ప్రవేశపెట్టడం జరిగింది. ఇదివరకు ట్వంటీ టూ ట్వంటీ త్రీ సంవత్సరం లోపల అరవై మంది విద్యార్థులు ఈ కోర్సులో కంప్లీట్ చేసుకుని దిగ్విజయంగా ఫస్ట్ బ్యాచ్ను కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటి అంటే, మా కళాశాలలో ఆరు వందల పది మంది విద్యార్థులు ఉండగా అందులో కనీసము సుమారుగా మూడు వందల మంది విద్యార్థులు అమ్మాయిలు చదువుకుంటా ఉన్నారు. కాబట్టి విద్యార్థులు అంటే అబ్బాయిలే కాకుండా అమ్మాయిలు కూడా సమాజం లోపల ఒక మంచి ఎంటర్ప్రెన్యూర్ కూడా ఎదగాలని చెప్పేసి వారు డిగ్రీ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మన సమాజం లోపల ఒక మంచి ట్రెండింగ్గా ఉన్నటువంటి ఈ కోర్సు ఏదైతే ఉందో ఇది కాస్మెటాలజీ అండ్ బ్యూటీ అండ్ కాస్మెటాలజీని సర్టిఫికేట్ కోర్సులు అనేటువంటి ప్రవేశపెట్టి ఇవాళ మా దగ్గర కోర్సు నేర్చుకున్నటువంటి విద్యార్థులు డిగ్రీ అయిపోగానే వాళ్ళు ఉపాధి కూడా పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ కోర్సును ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి ఫస్ట్ బ్యాచ్లో అరవై మంది సర్టిఫికెట్స్ కూడా పొందడం జరిగింది. దీనికి సహకరిస్తున్నటువంటి రోజా ఇండస్ట్రీస్ చైర్మన్ గారు మేడం శైలజ గారు ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అప్రూవ్డ్ సర్టిఫికెట్స్ కూడా ఆ పిల్లలకు అందజేయడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఇది కంప్లీట్ చేసుకున్నటువంటి విద్యార్థులను అభినందిస్తూ ఈ సంవత్సరానికి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి కూడా నలభై ఐదు రోజుల సర్టిఫికేట్ కోర్సును ఈరోజు ప్రారంభించుకోవడం అనేటువంటి జరుగుతూ ఉంది. కాబట్టి ఈ సంవత్సరం కూడా అరవై మంది అడ్మిషన్స్ తీసుకొని వాళ్ళు ఈ కోర్సును కంప్లీట్ చేసుకోవాలని చెప్పేసి, తర్వాత మా కళాశాలలో చదువుకుంటున్నటువంటి ఈ విద్యార్థిని విద్యార్థులు డిగ్రీతోనే కాకుండా ఇలాంటి సర్టిఫికేట్ కోర్సులు తీసుకొని ఒక మంచి ఎంట్రప్రెన్యూర్ కూడా ఎదగాలని చెప్పేసి ఆ విద్యార్థులను ఆశీర్వదిస్తూ ఈ ఈ కోర్సును ఈరోజు ప్రారంభించుకోవడం చెప్పడానికి కూడా.
మున్సిపల్ విలీన గ్రామాలను మున్సిపల్ నుంచి తొలగించాలని బీజేపీ నాయకులు ఎర్రం మహేష్ డిమాండ్ చేశారు. వివిధ పార్టీల కౌన్సిలర్లతో కలిసి మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవికి వినతి పత్రం అందించారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మున్సిపల్లో విలీనం చేసిన గ్రామాలు తొలగించాలని కోరుతూ వివిధ పార్టీలకు చెందిన కౌన్సిలర్లు శుక్రవారం మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవికి వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కోనాయిపల్లి, శాత్రాజ్పల్లి, తిప్పాపూర్, అయ్యోర్పల్లి, నాంపల్లి గ్రామాలు మున్సిపల్ విలీనం నుంచి తొలగించాలని, గ్రామ పంచాయతీలుగా ఏర్పాటు చేయాలని కోరారు. అభివృద్ధికి మున్సిపల్ విలీన గ్రామాలు దూరమయ్యాయన్నారు. ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని వెంటనే మున్సిపల్ నుంచి తొలగించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు, పలు పార్టీల నేతలు తదితరులున్నారు.
గత ఐదు సంవత్సరాల క్రితం నాటి ప్రభుత్వం వేములవాడ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి పొన్నాయపల్లి, తిప్పాపూర్, నాంపల్లి, శాత్రాజ్పల్లి, అయ్యోర్పల్లి గ్రామాలను మరి వేములవాడ మున్సిపాలిటీలో కలపడం వల్ల ప్రజలు పూర్తి స్థాయిలో స్వయం పాలన కోల్పోతూ ఉన్నారు. అంతేకాకుండా ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల విషయంలో కూడా సేవలను త్వరితగతిన పొందలేకపోతున్నటువంటి సందర్భం. ఒకవైపు పోరాడి సాధించుకున్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్రం మరి ఎప్పుడో డెబ్బై ఏళ్ల క్రితం ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాన్ని నాటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం విలీనం చేస్తే మరి పదేళ్లుగా పెద్ద ఎత్తున పోరాటం చేసినాం. నాటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి తెలంగాణ రాష్ట్రాన్ని విభజించుకొని మన స్వయం పాలన మనకే కావాలి, మన ఆత్మగౌరవం మనకు ఉండాలి, మన గ్రామాల అభివృద్ధిలో మిగతా గ్రామాలను కలపడం వల్ల కేంద్రీకృతమైనటువంటి పాలన చేయడం ఇది సరైన విధానం కాదని చెప్పేసి కూడా గతంలో కూడా ప్రభుత్వానికి, జిల్లా కలెక్టర్ గారికి, అలాగే జిల్లా మంత్రి గారికి, స్థానిక ఎమ్మెల్యే కూడా వినతి పత్రం సమర్పించడం. ఏది ఏమైనప్పటికీ కూడా నూతనంగా ఏర్పడినటువంటి ఈ తెలంగాణ రాష్ట్రంలో నేడు వచ్చినటువంటి ప్రభుత్వం, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు, అలాగే మున్సిపల్ చైర్మన్ గారు, కౌన్సిలర్, కమిషనర్ గారు అందరూ కూడా చొరవ తీసుకొని వెంటనే వేములవాడ మున్సిపాలిటీలో విలీనం చేయబడ్డటువంటి కొనేపల్లె, శాత్రాయిపల్లె, తిప్పాపూర్, అయ్యోలపల్లి, నాంపల్లి గ్రామాలను వెంటనే విలీనం చేసి వారి యొక్క గ్రామ స్వరాజ్యాన్ని సాధించుకోవడం, వాళ్ళ యొక్క స్వయం పాలన వాళ్ళే చేసుకోవడం, ఆత్మగౌరవంగా గ్రామీణ ప్రజలు మరి ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగించుకునే విధంగా తోడ్పాటును అందించాలి. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాలలో పేదరిక జనాభా పెద్ద ఎత్తున ఉన్నారు. ఇప్పటికీ కూడా కాయ కష్టం చేసుకున్నటువంటి ప్రజల మీద విపరీతమైనటువంటి పన్నుల భారం మున్సిపల్ శాఖ ద్వారా పడతాయి కనుక వెంటనే విలీన గ్రామాలను మున్సిపాలిటీ నుంచి తొలగించడానికి కొరకు తీర్మానం ప్రవేశపెట్టాలని మరి చైర్మన్ గారికి, అలాగే కమిషనర్ గారికి ఇక్కడ ఉన్నటువంటి
ఈరోజు వేములవాడ నియోజకవర్గంలో విలీన గ్రామాలకు సంబంధించిన మున్సి విషయంలో మున్సిపల్కి రావడం జరిగింది ఆఫీస్కి. ఇందులో విలీన గ్రామాల్ని కలపడం వల్ల, మున్సిపల్లో కలపడం వల్ల వాటిని తొలగించడానికి వినతి పత్రం అందజేయడానికి రావడం జరిగింది. అందుకోసం ఇక్కడ కమిషనర్ గారికి మరియు చైర్మన్ గారికి, మున్సిపల్ చైర్మన్ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. దీనివల్ల మేము కోరుకున్నది ఏంటిదంటే శాత్రాజుపల్లి, అయ్యూరుపల్లి, తిప్పాపూర్, నాంపల్లి, కోనేపల్లి గ్రామ గ్రామాలను మున్సిపల్ నుండి తొలగించాలని కోరడం జరిగింది. దానికై వినతి పత్రం అందజేయడం జరిగింది.
ఈరోజు మన వేములవాడ మున్సిపల్లో కలిసిన కొనాయపల్లి, అయ్యోర్పల్లి, శాత్రాయపల్లి, నాంపల్లి మాజీ ప్రజాప్రతినిధులు, ప్రస్తుత ప్రజా ప్రతినిధులు అందరు కలిసి కమిషనర్ గారికి, చైర్మన్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఫస్ట్ పాత గ్రామ పంచాయతీలు యథావిధిగా కొనసాగాలి, పరిపాలన సౌలభ్యం లేదు, పరిపాలన కుంటుపడుతుంది, ప్రజలకు అందుబాటులో పరిపాలన లేదు కాబట్టి మా పరిపాలన మాకు కావాలి అనే ఉద్దేశంతో ఈరోజు చైర్మన్ గారికి, కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రభు ప్రభుత్వం స్పందించి మా గ్రామాలను మాకే ఇస్తే మేము అభివృద్ధి చేసుకునే అవకాశం ఉంటుంది, ప్రజలకు అందుబాటులో ఉంటుంది. కాబట్టి దీని మీద ప్రజా ప్రభుత్వం దృష్టి పెట్టి విలీనం తీసేయాలని ఉద్దేశం తీసేయాలని కోరుతున్నాను.
మేము ఇక్కడికి మున్సిపల్ చైర్మన్, కమిషనర్ దగ్గరికి వచ్చి ఒక వినతి పత్రం ఇచ్చడానికి వచ్చినాం. అయ్యూరుపల్లె, సాతరాస్పల్లె, కోనాయపల్లె, తిప్పాపూర్, నాంపల్లి గ్రామాలు ఇవి విలీనం చేశారు. ఈ విలీనం చేసినందున బాగా ప్రజలకు నష్టమైపోతుంది. అక్కడ దూరమైంది, మాకు రాకటం దూరం, అన్నిటికీ దూరం, ఒకటి పనులు జరుగుతలేవు. దాని వలన మాకు ఇవి తీసేయాలని మన చైర్మన్ను, కమిషనర్ను కోరుకున్నాము. అలాగే ఎమ్మెల్యే గారికి కూడా వినతి పత్రం అందజేస్తాం, కలెక్టర్ కూడా ఇస్తాం. వీళ్ళందరికీ ఇప్పటికే కొన్ని ముట్టినాయి వేరే గ్రామాలల్లో, అవి మేము కూడా ఇవ్వగల ఇవ్వాలనుకుంటున్నాం. మాకు ఇవి తొందరగా, ఎంత తొందరగా తీసేస్తే అంత తొందరగా మా గ్రామాలు అభివృద్ధి చెందుతాయని కోరుకుంటున్నాం.
తెలంగాణలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన VEMULAWADA Rajanna సన్నిధికి భక్తులు పోటెత్తారు. శుక్రవారం సందర్భంగా తెలంగాణ రాష్ట్రంతో పాటు ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు.
తమ భక్తిని చాటుకున్నారు. తెల్లవారుజామునే ధర్మగుండంలో స్నానమాచరించి ప్రత్యేక క్యూలైన్ల మీదుగా ఆలయంలోకి ప్రవేశించి స్వామివారిని దర్శించుకున్నారు. భక్తుల రద్దీతో స్వామివారిని దర్శించుకునేందుకు గంట సమయం పట్టింది. అలాగే తమ కోరిన కోరికలు నెరవేరాలని స్వామివారికి ఎంతో ఇష్టమైన కోడెమొక్కు పూజలు చెల్లించుకున్నారు భక్తులు. అటు ప్రసాదం కౌంటర్స్ కళ్యాణ కట్టలో భక్తులతో నిండిపోయాయి.
ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय। ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
हर हर भोले नमः शिवाय। रामेश्वराय शिव रामेश्वराय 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 हर हर भोले नमः शिवाय। ॐ नमः शिवाय ॐ नमः शिवाय हर हर भोले नमः शिवाय। शिवाय ॐ नमः शिवाय हर हर भोले नमः शिवाय। ॐ नमः शिवाय ॐ नमः शिवाय हर हर भोले नमः शिवाय। नमः शिवाय ॐ नमः शिवाय हर हर भोले नमः शिवाय। गङ्गाधराय शिव गङ्गाधराय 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 हर हर भोले नमः शिवाय। ॐ नमः शिवाय ॐ नमः शिवाय हर हर भोले नमः शिवाय। नमः शिवाय ॐ नमः शिवाय हर।
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని వాగ్దేవి హై స్కూల్లో గణిత దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. అధ్యాపకులు, విద్యార్థులు శ్రీనివాస రామానుజం చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
ఉపాధ్యాయులు ప్రపంచ గణిత శాస్త్ర మేధావి రామానుజం జీవిత చరిత్రను విద్యార్థులకు వివరించారు. రామానుజం గొప్పతనాన్ని గురించిన ప్రతిభ చూపిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. వివిధ అంశాలకు సంబంధించిన ప్రాజెక్టుల ప్రదర్శనతో విద్యార్థుల్లో దాగి ఉన్న నైపుణ్యాన్ని వెలికితీయొచ్చని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు పరశురాం, శ్రీనివాసాచారి, రామకృష్ణ, శ్రీనివాస్, విద్యార్థిని విద్యార్థులు తదితరులున్నారు.
A very pleasant afternoon to everyone. He is also known as a Patham Polemon. And
Sri Vaishnavi, K. Vishwateja,
good afternoon to everyone. My name is Manaswini. I am from ninth standard. Today in our school, mathematician and astronomer of the class.
Kumar, Reva. And the next team is Aryabhatta team. The team leader is
We are celebrating Mathematics Day on the occasion of birth anniversary, birth anniversary of Srinivasa Ramanujan, who is a great Indian mathematician. He was born on twenty-second December eighteen eighty-seven. Con- contribution to mathematics subject are we are celebrating Mathematics Day.
My name is Manaswini. I am from ninth standard. First of all, I wish all you a happy Mathematicians Day. Today in our school, we are celebrating Mathematics Day on the occasion of mathematics on the occasion of birth anniversary of Srinivasa Ramanujan. Srinivasa Ramanujan was born on uh, twenty-second December eighteen eighty-seven. Thank you.
In fifth class in Vagdevi High School, December twenty-second is celebrated as National Mathematics Day. National Mathematics Day. Srinivasa Ramanujan was born on twenty-second December in eighteen eighty-seven. Study all subject, but without mathematics we cannot live our lives, because mathematics comes in our daily life, in our
Second December is celebrated as National Mathematics Day. This, this is because Srinivasa Ramanu- Ramanujan was born on twenty-seventh December, twenty-second December. Happy Mathematics.
Mathematics Day శుభాకాంక్షలు. December twenty second eighteen eighty seven ఈ రోజున రామానుజన్ జన్మించిన రోజు. దీన్ని మనం నేషనల్ వైజ్గా మ్యాథమెటిక్స్ డే జ జరుపుకుంటాము. జన్మించాడు. అక్కడ ఆయన పడ్డ కష్టం మామూలు కష్టం కాదు. ఆయన ఒక వెజిటేరియన్. మనము చిన్నపాటి లెక్కలకే చాలా కష్టపడతాం. కానీ ఆయన అక్కడ అప్పుడు ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీకి వెళ్ళడానికి ఆయనకు డబ్బులు కూడా లేనప్పుడు ఒక ప్రొఫెసర్ యొక్క సహాయంతో అప్పుడు ఈ విమాన ప్రయాణాలకు సంబంధించిన వసతులు లేనప్పుడు ఆయన ఓడలో వెళ్ళి ఒక కేవలం బ్రెడ్ ముక్కలు తిని అక్కడ యూనివర్సిటీలో ఆయన సాధించిన ఘనతలు ఇప్పటికీ కూడా తలుచుకునే విధంగా ఆయన మన దేశాన్ని ఒక దిక్సూచిగా మ్యాథమెటిక్స్కు నిలిపినందుకు రామానుజన్ గారిని మనం తలుచుకోవడం చాలా గొప్పగా భావిస్తున్నాము. ఆయన జన్మదినాన్ని మనం ఈ రోజుగా మ్యాథమెటిక్స్ డే జరుపుకుంటున్నామంటే అది చాలా అంటే చాలా గర్వకారణం.
సంఖ్యాశాస్త్ర పితామహుడు శ్రీనివాస రామానుజన్ జయంతి వేడుకలు శుక్రవారం ఘనంగా నిర్వహించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా VEMULAWADA పట్టణంలో విశ్వభారతి స్కూల్లో కరస్పాండెంట్ ఆర్సీ రావు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
విద్యార్థులకు వ్యాసరచన తయారు చేసిన స్టడీ ప్రాజెక్టులు కారస్పాండెంట్ ఆర్సీరావు పరిశీలించారు. విద్యార్థి విద్యార్థులను అభినందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇరవైవ శతాబ్దంలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన గొప్ప గణిత మేధావుల్లో ఒకరని, శుద్ధ గణితంలో ఈయనకు శాస్త్రీయమైన శిక్షణ లేకపోయినా గణిత విశ్లేషణ, సంఖ్యాశాస్త్రం, అనంత శ్రేణులు, అవిరామ భిన్నాలు లాంటి గణిత విభాగాల్లో విశేషమైన కృషి చేశాడన్నారు. శ్రీనివాస రామానుజం గొప్పతనాన్ని, ఆయన మేధస్సు గురించి వివరించారు. విద్యార్థులు ఆయన ఆశయాల్లో ముందుకు సాగాలని పేర్కొన్నారు.
Today, happy Mathematics National Mathematics Day. This is my project name is uh, two shapes: circle, square, rectangle, moon.
Show, show me your project.
Calculator.
Explain.
My name is Sri Satya. Studying fifth class. Fifth class. This project name is calculator. Six.
Show your
Yes.
In these three sides we can uh, write into six types: Sin theta, cos theta, tan theta, cosec theta and sec theta, cot theta, sir. And this is the trigonometrical
Numbers parallelogram. So trapezium, only one pair of opposite sides are parallel. These two are parallel, sir. Next, square. Two pairs of opposite sides are parallel. So these two sides and these two sides are parallel, sir. Opposite sides are equal, sir.
Quality, the character of this number.
Perimeter of the circle is perimeter of the
About cube roots. Cube roots invented by a Greek mathematician, Alexandria. Cube, what is cube root, sir? Cube root is nothing but cube root of number is a value.
Srinivasa Ramanujan, the great Indian math mathematician, ఆయన పుట్టినరోజు. శ్రీనివాస రామానుజన్ తమిళనాడు రాష్ట్రంలోని ఈరోడ్ జిల్లాలో డిసెంబర్ ఇరవై రెండు పద్దెనిమిది వందల ఎనభై ఏడులో జన్మించాడు. చిన్ననాటి నుండే గణితం పట్ల అతి మక్కువతో ఎక్కువ ఈక్వేషన్స్ ఆధారంగా కనుగొని అనేటువంటి దాన్ని నిరూపించి దానికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఏర్పరిచినటువంటి గొప్ప గణిత శాస్త్రవేత్త.
ఇతని కంటే ముందు ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది గణిత శాస్త్రవేత్తలు ఉన్నా కూడా ఒక ప్రత్యేక స్థానాన్ని సృష్టించి ప్రపంచ ప్రపంచవ్యాప్తంగా గణితంలో అనేక రకాలైనటువంటి ఈక్వేషన్స్ భవిష్యత్ తరాలకు అందించి భవిష్యత్తు పిల్లలకు మంచి ఒక మంచి మార్గాన్ని, ఒక సుగమైనటువంటి దిశ దశను ఏర్పరిచినటువంటి గొప్ప వ్యక్తి శ్రీనివాస రామానుజన్. అంతటి మహనీయుడు, భారతదేశస్థుడు, అందులో దక్షిణ భారతదేశస్థుడు కావడం మనందరికీ గర్వకారణం. ఆయన అందించినటువంటి ఈ ఈక్వేషన్స్ అన్నీ కూడా భావితరాలకు ఇంకా ముందు ముందు ఉపయోగించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Respected correspondents, teachers, and all my dear friends. Firstly, I wish you happy Mathematics Day to all. The speciality of the number seventeen twenty-nine is uh, the Hardy Ramanujan number, because of one day G H Hardy is going to see the Srinivasa Ramanujan who was ill and who was admitted in the hospital. He took a taxi with the number seventeen twenty-nine and uh, he was curious to the number and it, it is so dull. He was decided that he He was decided that he discussed with Ramanujan about the number, and he told to the Ramanujan about the number seventeen twenty-nine, and uh, the Ramanujan said it is very interesting number because of it is the smallest and uh, expressible with the two cubes in two different ways. One is one cube plus twelve cube and another one is nine cube plus ten cube. So this is the Hardy Ramanujan number, and this is the speciality of the Ramanujan and uh, speciality of the number. This is a magical number of Srinivasa Ramanujan. Thank you, thank you for giving.
Good afternoon, everyone. First of all, I wishing you a happy Mathematics Day. Srinivasa Ramanujan, a great mathematician who never lost his interest at some, learning something new. This day is celebrated uh, to honor the consti- contributions uh, all to Srinivasa Ramanujan.
గణిత శాస్త్ర పితామహుడు శ్రీనివాస రామానుజన్ జయంతి సందర్భంగా జాతీయ గణిత శాస్త్ర దినోత్సవాన్ని వేములవాడ పట్టణంలోని కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో శుక్రవారం ఘనంగా నిర్వహించారు. Krishnaveni talent school correspondent Sannidhi Venkatakrishna Srinivasa Ramanujan చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రామానుజన్ జయంతి సందర్భంగా గణిత దినోత్సవాన్ని జరుపుకోవడం సంతోషంగా ఉందన్నారు. ప్రతి విద్యార్థి శ్రీనివాస రామానుజన్ జీవిత చరిత్రను ఆదర్శంగా తీసుకోవాలన్నారు. ప్రిన్సిపల్ కళ్యాణ్ కుమార్ రామానుజన్ గణిత శాస్త్రంపై చేసిన పరిశోధనలను వివరించారు. విద్యార్థులకు వ్యాస రచన, స్టడీ ప్రాజెక్టు పోటీలు నిర్వహించి పోటీల్లో విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయ బృందం, తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Good morning everyone. My name is P. Srivali. I am studying in fifth class Jasmine. Today I am here to present a speech on National Mathematics Day. National Mathematics Day on twenty-two December. This day is celebrated on twenty-two December. He is great mathematician.
Good morning everyone. My name is Emma Garcia. I am studying in fifth class. Today is twenty-second December. We are celebrating National Mathematics Day. It is birthday of Srinivasa Ramanujan. He was a great mathematician of India. This day also known as Math Day. This day shows the mathemat- importance of mathematics. People pay tribute to Srinivasa Ramanujan on this day. Srinivasa Ramanujan number is seven seventeen twenty-nine. Thank you.
Good morning to one and all. This is Kartika from ninth standard. I am from Krishnaveni Talent School, VEMULAWADA. Today we gathered here to celebrate the Akkan National Mathematics Day uh, to mark the birth anniversary of Indian legendary mathematician Srinivasa Ramanujan. Srinivasa Ramanujan was born on twenty-second December in eighteen eighty-seven at Erode, Tamil Nadu. He is the father of mathematics. The celebration aim is to spread the awareness about mathematics and contributions made by Srinivasa Ramanujan in the mathematics field. These celebrations uh, motivate the youth uh, towards maths, and it is very essential to everyone. It is very important to overall world. So, a very happy Mathematics Day to all. Thank you for giving this opportunity. Thank you.
ఇవి ఈనాటి IND news. నమస్తే.